ఓ ఒంటరి మహిళను బెదిరించి ఇంటిని ధ్వంసం చేస్తున్న ఘటన Tirupati జిల్లాలో చోటు చేసుకుంది. పాకాల మండలం మొగరాలకు చెందిన రెడ్డమ్మ ఇంటిపై కన్నేశారు గన్నేటిపల్లికి చెందిన ఆమె సమీప బంధువులు. ఈ క్రమంలోనే ఏకాంబరం, కృష్ణయ్య ఇద్దరు 15 మంది అనుచరులతో వచ్చి రెడ్డమ్మను మారణాయుధాలతో బెదిరించి ఇంటిని ధ్వంసం చేశారు. ఇది నా ఇల్లు, నాకు పట్టా ఉందని చెప్పినా తనపై దౌర్జన్యం చేశారని చెబుతుంది రెడ్డమ్మ. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది.
నుంచి వచ్చిన ఈ ఇంటి జాగాలో, ఇంటి స్థలంలో నేను నివసిస్తున్నాను. ఇప్పుడు నా మీద పక్క వాళ్ళు మాది అని దౌర్జన్యం చేయడంతో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము జరిగింది. తర్వాత నేను కలెక్టర్ కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. నాకు న్యాయం జరిగే ముందు వీళ్ళు దౌర్జన్యం తెల్లవారాలు నేను నిద్రలేవక ముందే వచ్చి తెల్లవారు 6 గంటల లోపే దౌర్జన్యంగా ఇల్లు పగలగొట్టడము, తలుపులు తీసేయడము, కరెంటు వైర్లు తెంపేయడము ఇలాంటి పనులు చేశారు. ఎందుకు ఏమేనంటే నా మీద హత్యా ప్రయత్నం చేశారు. వాళ్ళు నన్ను బలవంతంగా బయటకు నెట్టేయడం అయ్యింది. నెట్టేయడంతో నేను మాకు ప్రూఫ్లు ఉన్నాయి, నన్ను వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. నన్ను వాళ్ళు పలాని ఇది గెనింగిటిపల్లి, మా పక్క ఊరైన గెనింగిటిపల్లి కృష్ణయ్య, యాకాంబరం వాళ్ళు ఒక 15 మందిని దుండగుల్లాగా తీసుకొని వచ్చి కత్తులు కటార్లు తీసుకొచ్చి ఇల్లు ధ్వంసం చేసేసి నాకెవరు సపోర్ట్ లేరు అనేసి ఒక విడో అనేసి నన్ను ఇంత అన్యాయంగా పాల్పడ్డారు. నాకెవరు సపోర్ట్ లేరు.